హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటంటే నాకు మ్యారేజ్ అయిన తర్వాత పదహారు రోజుల పండుగ జరిగింది. అయితే అప్పటి వీడియో అనమాట. ఇది జరిగి కనీసం తొమ్మిది నెలల వరకు అవుతుందనమాట. తొమ్మిది పది నెలల వరకు అవుతుంది. అప్పుడు పెట్టడం కుదరలేదనమాట. ఇప్పుడైతే పెట్టాము. అయితే ఇది మా ఇంటి దగ్గర నుంచి అక్కడికి వెళ్ళడానికి కొంచెం టూ త్రీ అవర్స్ అయితే టైం పట్టిందనమాట. దేవర అంటారు కదా, దేవర అంటే బావ వాళ్ళ ఇంటి పేరు మీద ఒక దేవత ఉంటుంది కదా, అంటే అంకమ్మ తల్లి అనమాట. అక్కడ గుడికి అనమాట. అక్కడికైతే వెళ్ళాము. మార్నింగ్ రెడీ అయిపోయి ఫస్ట్ అయితే కనుక వెళ్ళిన తర్వాత పాలన్నం ఉంటుంది కదా, అంటే దేవుడికి నైవేద్యం పెట్టడానికి పరమాన్నం, అదైతే కనుక ఫస్ట్ వండుతున్నారనమాట. పెళ్లి టైంలో వడిబియ్యం ఉంటాయి కదా, ఆ వడిబియ్యంతోనే ఈ విధంగా పరమాన్నం అయితే కనుక వండుతున్నాం అనమాట. ఇలా మూడు సార్లు అయితే కనుక ఆ బియ్యాన్ని నానబెట్టిన తర్వాత ఇలా అందరూ కూడా వేశారనమాట వరుసగా. అందరూ కూడా అత్తమామల రిలేటివ్స్ అందరూ కూడా చాలామంది వచ్చారు ఆ గుడికి అయితే కనుక. మేము వెళ్ళినప్పుడు చాలా బాగా హెల్ప్ చేశారనమాట వాళ్ళైతే. అంటే నల్ల పూసలు వేస్తారు కదా, అదనమాట అక్కడ జరిగింది. చాలా బాగా జరిగిందనమాట. మార్నింగ్ వెళ్ళాము, మళ్ళీ ఈవినింగ్ వరకు అక్కడ ఉండి కొంచెం వేరే చోటకు కూడా వెళ్ళి ఈవినింగ్ ఆ టైంకి ఇంటికైతే కనుక వచ్చేసాం అనమాట. తర్వాత లోపల గుడిలో అయితే కనుక ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడైతే కనుక దేవునికి దీపం అయితే కనుక వెలిగిస్తున్నాను. ఇంటి దగ్గర నుంచి పులిహోర, గారెలు అవన్నీ కూడా తీసుకెళ్ళాము. అక్కడైతే కనుక పరమాన్నం వండామన్నమాట. వెంటనే పెడదాం అనుకున్నాం కానీ వీడియో అప్పుడైతే కనుక కుదరలేదనమాట. తర్వాత చాలా వీడియోస్ చేసాం కదా, ఇంకా అలాగా మర్చిపోయాము. ఇదైతే కనుక ఇప్పుడు మినిమం టెన్ మంత్స్ అయితే కనుక అయిపోతుంది. తర్వాత ఈ విధంగా పూజ అయితే కనుక జరిగింది. చాలామందికి తెలిసే ఉంటుంది, ఇంటి పేరిట దేవత అయితే కనుక ఉంటారనమాట. అదేవిధంగా అంకమ్మ తల్లి అయితే కనుక అత్తమ్మ వాళ్ళ ఇంటి పేరిట దేవత అనమాట. ఈ విధంగా పుస్తులు ఇవన్నీ కూడా వేయడానికి చేస్తున్నారు. వచ్చిన అందరికీ కూడా ముత్తైదులు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ఈ విధంగా నేనైతే కాళ్ళకైతే కనుక పసుపు అయితే కనుక రాశాను. చాలామంది మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది పదహారు రోజుల పండుగ అనేది ఈ విధంగా చేస్తారనమాట మా దగ్గర అయితే కనుక. మీరు ఎలా చేసుకుంటున్నారు ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి. ఈ విధంగా వచ్చిన ముత్తైదులు ఉంటారు కదా, వాళ్ళందరికీ కాళ్ళకైతే కనుక ఈ విధంగా పసుపు అయితే కనుక రాస్తున్నాను అనమాట. ఉదయం లేచి కారులోనే అందరం అక్కడికైతే వెళ్ళిపోయాము. టూ త్రీ అవర్స్ అయితే కనుక టైం పట్టిందనమాట. అయితే పెళ్ళికి ఏదైతే శారీ కట్టుకున్నానో అదే కట్టుకోవాలి అని చెప్పేసి అన్నారనమాట అత్తమ్మ వాళ్ళు. కాబట్టి మ్యారేజ్కి ఏదైతే శారీ కట్టుకున్నామో నేను బావ కూడా అదే ఆ డ్రెస్లే వేసుకున్నాము. అలాగే తోటికోడలు ఉన్నారు కదా, మనీ వాళ్ళు కూడా బావగారు కూడా సేమ్ వాళ్ళ మ్యారేజ్కి ఏవైతే వేసుకున్నారో అవే వేసుకున్నారు అనమాట. ఈ విధంగా అందరం కలిసి ఫ్యామిలీ అంతా కూడా కలిసి అక్కడికి వెళ్ళి ఇలా పదహారు రోజుల పండుగ అయితే కనుక జరుపుకున్నాము.
అమ్మ వాళ్ళైతే కనుక రాలేదనమాట. అత్తమ్మ వాళ్ళు మేము అందరం కలిసి అయితే కనుక వెళ్ళాము. ఇక్కడైతే అత్తమ్మకి బొట్టు పెడుతున్నాను అనమాట. ఇదంతా కూడా నాకు కొత్తగా ఉంది, ఎందుకంటే నేను ఫస్ట్ టైం అనమాట చూ చేయడం చూడడం కూడా ఫస్ట్ టైం అనమాట. ఇంతకుముందు ఎప్పుడు కూడా నేను పదహారు రోజుల పండుగ ఎలా చేస్తారు ఏంటి అనేది చూడలేదు. ఇలా వచ్చిన ప్రతి ఒక్క ముత్తైదు దగ్గర ఒక్కొక్క పూస ఉంటుంది కదా, అదైతే కనుక తీసుకున్నాం అనమాట. తీసుకొని ఈ విధంగా మెడలో ఇంతకుముందు పెళ్ళికి వేసిన బందు తీసేసి ఈ విధంగా బందునే ఈ విధంగా తాళ్ళలాగా చేస్తున్నారనమాట. అయితే పూసకి పట్టేలాగా ఈ విధంగా తాళ్ళనైతే కనుక కొంచెం సన్నగా అయితే కనుక చేస్తున్నారు. ఎందుకంటే పూసకి గుచ్చితే పూస మంచిగా ఈ తాళ్ళలోకి రావాలి కాబట్టి ఈ విధంగా సన్నగా చేస్తున్నారనమాట. పూసలు వేసి తర్వాత ఏంటంటే సూత్రాలు ఉంటాయి కదా, సూత్రాలు కూడా ఆ తాడుకు కట్టేసి ఈ విధంగా చేస్తున్నారనమాట. పెళ్ళైన తర్వాత మ్యాక్సిమం ప్రతి ఒక్కళ్ళు కూడా పదహారు రోజుల పండుగ అనేది జరుపుకుంటారు కదా, అదేవిధంగా మేము కూడా జరుపుకున్నాం అనమాట. బాగా జరిగింది చక్కగా. అందరూ ఏంటంటే ఇంటి దగ్గర జరుపుకుంటారు అనుకుంటారు. మేమైతే కనుక గుడికి అయితే కనుక వెళ్ళి అక్కడైతే కనుక ఈ విధంగా జరుపుకున్నాము. తర్వాత ఈ విధంగా పూసలు అయితే కనుక ఈ విధంగా తాడుకైతే కనుక గుచ్చారనమాట. సూత్రాలు అన్నీ కూడా వేసేసి ముత్తైదులు ఉంటారు కదా, వాళ్ళందరూ కలిసి ఈ విధంగా చేశారు. చాలా జర్నీ చేసాం అనమాట. మార్నింగు మేము సెవెన్కి అలాగా బయలుదేరాం అనమాట. మళ్ళీ నైట్ ఎయిట్ నైన్ అయిపోయింది. అంటే ఇదే కాదండి, ఇంకా వేరే దగ్గరికి కూడా వెళ్ళి కొంచెం మామూలుగా కొన్ని చూసే ఉంటే కనుక అవి అక్కడికి కూడా వెళ్ళి కొన్ని చూసాం అనమాట. మామూలుగా బీచ్ అవి బందర్ బీచ్ అవి ఉంటాయి కదా, అక్కడికి కూడా వెళ్ళాం అనమాట. దానివల్ల నైట్ వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. మొత్తానికైతే పదహారు రోజుల పండుగ అనేది బాగా జరుపుకున్నాము. అలాగే పదహారు రోజుల పండుగని కొంతమంది బొందు మార్చడం అది కూడా అంటారు కదా, పెళ్ళిలో బొందేస్తారు కదా, ఆ బొందునే పెని పెనిమి ఈ విధంగా పోస్తులు తర్వాత ఏంటంటే సూత్రాలు ఇవన్నీ కూడా గుచ్చేసి ఎక్కడ అక్కడికి వచ్చిన ముత్తైదులు ఉంటారు కదా, ముత్తైదులు అందరూ కలిసి ఈ విధంగా మనకి ఈ విధంగా తాడైతే కనుక వేస్తారనమాట. ఇలా చేసుకోవడం చాలా మంచిది అని అయితే కనుక చెప్తూ ఉంటారు. ఈ విధంగా మార్చారనమాట బొందు అదే మొత్తం కూడా ఈ విధంగా మార్చారు. నాకైతే కనుక అక్కడికి వచ్చిన రిలేటివ్స్ అందరూ కూడా చక్కగా మేము వెళ్ళిన దగ్గర నుంచి అలాగే మేము మళ్ళీ అంతా అయిపోయి ఇంటికి వచ్చేంత వరకు కూడా చక్కగా అక్కడే ఉన్నారనమాట. చాలా మంచిగా హెల్ప్ చేశారు అన్ని విషయాల్లో కూడా. మాకు తెలియని విషయాలు కూడా వాళ్ళు చెప్తుంటే మేము చేస్తూ ఉన్నాం అనమాట. ఈ విధంగా బొందు అయితే కనుక మార్చి ఈ విధంగా వాళ్ళే ఈ విధంగా ముళ్ళు వేశారనమాట. అందరూ అనుకోవచ్చు పెళ్ళైన పది నెలల వరకు పెట్టలేదు ఈ వీడియో, ఇప్పుడు పెడుతున్నారని చెప్పేసి. మేమైతే కనుక మర్చిపోయాము. మర్చిపోవడం కాదు కానీ కాకపోతే ఏంటంటే వీడియో అనేది కొంచెం కనిపించలేదు అనమాట. దానివల్ల మేము పెట్టలేదు. తర్వాత లాస్ట్లో ఏంటంటే అంతా అయిపోయిన తర్వాత నేను బావ కలిసి వచ్చిన వాళ్ళందరికీ కూడా జాకెట్ ముక్కలు అవన్నీ కూడా పెడుతున్నాం అనమాట. అలాగే బొట్టు పెట్టి ఈ విధంగా అందరి దగ్గర కూడా ఆశీర్వాదం అయితే కనుక తీసుకుంటున్నాము. ఫస్ట్ అయితే కనుక అత్తమ్మ మామయ్య గారు వాళ్ళ దగ్గర అయితే కనుక ఆశీర్వాదం అయితే కనుక తీసుకున్నాము. ఆ తర్వాత అందరి దగ్గర కూడా దంపతులు ఉంటారు కదా, దంపతుల దగ్గర మొత్తం అందరి దగ్గర కూడా ఈ విధంగా ఆశీర్వాదం తీసుకున్నాం అనమాట. ఇలా తీసుకోవడం చాలా చాలా మంచిది. ఇలా మేమైతే కనుక పదహారు రోజుల పండుగ అనేది చేసాము. ఈ విధంగా చేసిన తర్వాత తర్వాత మామూలుగా వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రసాదం అంతా కూడా పెట్టారనమాట. ఈ విధంగా జరుపుకున్నాము. నిజంగా చాలా బాగా జరుపుకున్నాం అనమాట. మేము ఎలా చేసుకున్నాము ఏంటి అనేది తప్పకుండా అయితే కనుక కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు వరకు మేము చేసిన వీడియోస్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కాబట్టి ఇంతకుముందు వీడియోస్ అన్నీ కూడా తప్పకుండా చూడండి. చూసి ఎలాంటి వీడియోస్ చేస్తే మంచిది అనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్రతి ఒక్కరి దగ్గర కూడా దంపతుల దగ్గర తీసుకున్నాము ఆశీర్వాదం. తర్వాత మనీ బావగారు అనమాట. ఈ విధంగా ఆశీర్వాదం అయితే కనుక తీసుకున్నాం అనమాట. తర్వాత నలుగురం కలిసి ఫొటోస్ అయితే కనుక దిగాము. మేము ఊరు నుంచి ఇక్కడికి వచ్చేసరికి దగ్గర దగ్గరగా లెవెన్ అలాగా అయిపోయిందనమాట. తర్వాత ఈ విధంగా పూజ ఈ విధంగా మొత్తం అంతా అయ్యేసరికి ఈవినింగ్ త్రీ ఫోర్ అయితే కనుక అయిపోయింది. ఆ తర్వాత మేము తీసుకువెళ్ళిన ఉంటాయి కదా ఐటమ్స్, పులిహోర, తర్వాత గారెలు, అక్కడ ఉన్న పరమాన్నం అందరికీ కూడా ప్లేట్లో అయితే కనుక పెట్టేసి ఇచ్చేసాము. లాస్ట్గా మేము కూడా తినేసి ఆ తర్వాత మళ్ళీ ఊరికైతే కనుక బయలుదేరిపోయాం అనమాట. ఈ విధంగా పదహారు రోజుల పండుగ అయితే కనుక జరిగింది. తప్పకుండా వీడియోని అయితే కనుక లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఓకే అండి, thank you.